Audio Jungle.
ఇక టైం ఉందిలే.
ఆయన మాట్లాడమంటున్నాడు, మాట్లాడతా.
మనం ఎంతవరకు చేయాలో అధికారులు ఉన్నప్పుడు అంతవరకు చేస్తే బాగుంటుంది. మనం ఏది చేసినా మళ్ళీ మనకి వెనకాల మళ్ళీ తిరిగి వస్తుంది. మీరు కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి ఒక రోజంతా లోపల పెట్టి రిమాండ్ పంపించినా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఎవరో కూడా దడిచేవాళ్ళు మాత్రం ఎవరు లేరు. ఇన్ని కేసులు పెట్టుకున్నా మేము మూడు సంవత్సరాలు మీరు పెట్టగలుగుతారేమో, మళ్ళీ రోజులన్నీ ఒకలాగా ఉండవు. అప్పుడు ఇదే జరుగుద్ది. మనం ఏం చేసామో, ప్రజలకు ఏం చేసామో, ఎవరికి ఏం చేసామో అదే రేపు పొద్దున మనకు వస్తుంది. మంచి చేస్తే మంచి వస్తుంది, ఇట్లా చెడు చేస్తే చెడు వస్తుంది. అందుకనే తెలుగుదేశం నాయకులందరూ కూడా కొద్ది జాగ్రత్తగా అధికారులు ఉన్నారు కాబట్టి చక్కగా సాంప్రదాయబద్ధంగా రాజకీయాలు చేసుకుంటే మీకు మంచిది, మాకు మంచిది, బందరు ప్రజలందరూ కూడా మంచిది చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అంటే ఎలా అంటే ఇదిగో చూడండి, ఒక ఆవిడ గుడివాడలో చెయ్యి ఇరిగిపోయిందని ఇదిగో చూడండి, ఆవిడ కావాలని కుట్రతో పేర్ని నాని గారి మీద, పేర్ని కిట్టు గారి మీద ఇష్టారాజ్యంగా రామనాయుడుపేట సెంటర్లో పదహారో తారీఖున వాళ్ళ ఇష్టారాజ్యంగా అరా బూతులు తిడుతూ మహిళలందరూ కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడారు. మేము దాని మీద పదహారో తారీఖున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ అలాగే పదిహేడో తారీఖున మేము ఇంకా పోలీస్ కేసు కడతారు, ఏదో ఒకటి దాని మీద పోలీస్ న్యాయం చేస్తారు, మనం కంప్లైంట్ ఇచ్చాం, నాన్నగారి ఇంటి మీదకి దారుణంగా వచ్చారని మేము కూడా ఆలోచన చేసి ఊరుకున్నాం. అలాగే పదిహేడో తారీఖు పొద్దున మా ఆడపిల్లలందరూ కలిసి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో ఆడపిల్లలందరూ కలిసి ఇది మరీ అన్యాయం, ఇలా చేస్తూ ఉన్నారు అని మనం కూడా ఒక కార్యక్రమాన్ని పెట్టాలి అని డిసైడ్ చేసి ఆడపిల్లలందరూ పెడితే ఈలోపు ఒక పెద్ద ఆయన పోలీస్ ఆఫీసర్ గారు ఒక ఆయన మా నాయకుడు కిట్టు గారికి ఫోన్ చేసి, సార్ దయచేసి మేము చెప్తా ఉన్నాం, ఇవాళ హోమ్ మినిస్టర్ గారు డీజీపీ గారు వస్తూ ఉన్నారు, మీరు పొద్దున్నే పది గంటలకి కార్యక్రమం విరమించుకోండి అని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ రిక్వెస్ట్ మేరకు కిట్టు గారు సరేనండి డీజీపీ గారు హోమ్ మినిస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మా కార్యక్రమాన్ని మా మహిళలు చేసుకుంటారని చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే హోమ్ మినిస్టర్ గారు వెళ్ళిపోయిన తర్వాత మా మహిళలందరూ కలిసి జవార్పేట సెంటర్లో నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
దానికి ఈ జిల్లాలో ఉన్న పోలీస్ యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా దించేసి ఇష్టారాజ్యంగా చేశారు. సరే, మీ పోలీస్ పరంగా చేశారు, మేమేమి మాట్లాడాల. ఎక్కడోళ్ళు అక్కడే నిరసన తెలియజేశారు, పావు గంటలో ఇరవై నిమిషాల్లో అక్కడి నుంచి వచ్చేసారు. మీరు తెలుగుదేశం పార్టీ వాళ్ళు పదహారో తారీఖున రామనాయుడుపేట సెంటర్లో పేర్ని నాని గారి ఇంటి ముందు ఇష్టారాజ్యంగా అవాకులు చవాకులు పేర్లు ఈ కార్యక్రమం చేస్తే కేసు కట్టరు. అదే పదిహేడో తారీఖు పొద్దున్న పన్నెండు గంటలకో పన్నెండున్నరకో ఒంటి గంటకో జవార్పేట సెంటర్లో ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆడపిల్లలందరి మీద, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లీడ్ చేస్తున్న కొంతమంది నాయకుల మీద మీరు కేసును కేసు కట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టారు నిన్న అనేది ఒక్కసారి ప్రజలు మీ అందరికీ తెలియపరచాలని. ఎల్లకాలం ప్రభుత్వాలు ఈ విధంగా ఉండవు. ఏ పదహారో తారీఖున తెలుగుదేశం వాళ్ళు, తెలుగుదేశం నాయకులు చేస్తే మట్టి కేసు కట్టరు, వాళ్ళ కేసులు వర్తించవు. సరే, అయిపోయింది పదిహేడో తారీఖున. మళ్ళీ అదే పదిహేడో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకి, ఇదిగో చూడండి, మేము కంప్లైంట్ ఇచ్చాం. నాలుగు గంటలకి ఇదే రామనాయుడుపేట సెంటర్కి వచ్చి పేర్ని నాని గారి, అలాగే పేర్ని కిట్టు పేర్ని నాని గారిది దిష్టిబొమ్మ తగలేసే కార్యక్రమాన్ని చేశారు. ఇదిగోండి, ఇదే పదిహేడవ తారీఖున నాలుగు గంటలకి. మరి ఏం చేస్తా ఉన్నారు పోలీస్ వ్యవస్థ? మేము కంప్లైంట్ ఇచ్చాం, కంప్లైంట్ కట్టరు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తే, నిన్న చూశారు కదా, నిరసన కార్యక్రమం చేస్తే అడ్డగోలుగా కేసు కట్టి ఎన్ని ఇబ్బందులు మమ్మల్ని పెట్టారో మాకు తెలుసు. ఎన్ని ఫోన్లు సిఐ గారికి చేసి మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో పోలీస్ స్టేషన్లోనో మాకు తెలుసు. కానీ మేమేం బాధపడతల్లా, అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం. ఏ మీకు లేని రాజ్యాంగంలో మరి ఈ కేసు మరొక ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే పెట్టిందా? మీరు రెండు కేసులు చేశారు. ఒక ఆయన అంటాడు రామనాయుడుపేట సెంటర్కి వచ్చి, ఒక ఆయన కాదు ఇద్దరు ముగ్గురు మాట్లాడారంట, పేర్ని నాని నీ ఇల్లు కూల్చేస్తామంటారంట. ఏ తప్పు కాదా? అది కేసు కాదా? మేమన్నా మాట్లాడామా? ఒక అరవై డెబ్బై మంది వచ్చి రామనాయుడుపేట సెంటర్కి వచ్చి నీ ఇంటి, నేను చెప్తాం కాదు, వాళ్ళు డైరెక్ట్గా మీడియాలో మాట్లాడారు, నీ ఇంటికి యాభై మీటర్ల దూరంలో ఉన్నాం, నీ ఇల్లు కూల్చేస్తాం మేము తలుచుకుంటే అని. ఏ పోలీసులు అప్పుడు లేరా? అది నేరం కాదా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలు నిరసన కార్యక్రమం చేస్తే మహిళల మీద ఎవరైతే కొంతమంది నాయకులు ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలి, అంతేనా? వాళ్ళకి రాజ్యాంగంలో వాళ్ళకి సపరేట్గా అధికారం ఉన్న వాళ్ళకి రాజ్యాంగంలో సపరేట్గా చట్టాలు ఉంటాయా? ప్రతిపక్షంలో ఉన్నవాడికి వేరే చట్టం ఉంటుంది. ఏంటిదంతా? ఎందుకు చేస్తా ఉన్నారు ఈ కార్యక్రమాలన్నీ?
ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా పేర్ని కుటుంబం మీద మీరు చేసే కార్యక్రమాలన్నీ జనాలకు తెలియాలని మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెడతాం జరిగింది. మీరు ఒక్క కేసు కాదు, ఎన్ని కేసులు కంటే అన్ని కేసులు పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలు కానీ సిద్ధంగా ఉన్నాయి కేసులకి. చూస్తున్నారు కదా మీరే, ఇంత అన్యాయం ఎక్కడ ఉందా? నిన్న పొద్దున ఎనిమిది గంటలకు అరెస్ట్ చేసిన మమ్మల్ని రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకి కోర్టు దగ్గర తీసుకెళ్ళి ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. అయినా మేమేం జడవాల్సిన అవసరం లేదు. ఇంత దారుణంగా చేస్తూ ఉండి మీరు, మేము ఒకటే అధి అధికారులు కూడా కోరుతా ఉన్నాం, ఖచ్చితంగా పదహారో తారీఖున జరిగిన మహిళల నిరసన చే తెలుగు మహిళల నిరసన చేసిన కార్యక్రమాన్ని అర్జెంటుగా కేసు కట్టి యాక్షన్ తీసుకుంటారా తీసుకోరా? రెండోది, పదిహేడవ తారీఖున సాయంకాలం పేర్ని నాని గారి ఇంటి దగ్గరికి వచ్చి దౌర్జన్యం చేసి ఇష్టారాజ్యంగా మాట్లాడి ద దిష్టిబొమ్మ కార్య తగలేసిన కార్యక్రమంలో కేసు కడతారా కట్టరా? ఇది కానీ మేము ఒకరోజు చూస్తాం. సోమవారం పొద్దున్నే మా కార్యాచరణాన్ని మా నాయకుడితో మాట్లాడి, అంటే లీగల్గా ఏం ప్రొసీడ్ అవ్వాలో చూసి, ఎవరిని కలవాలో వాళ్ళని కలిసి అందరికీ ఒకటే న్యాయం. ఖచ్చితంగా ఈ కార్యక్రమం చేసే దాంట్లో మాటికి నేను చెప్తున్న తెలుగుదేశం నాయకులకి ఎల్లకాలం అధికారాలు మొన్నటిదాకా మాది ఉంది, వాళ్ళ మీద వచ్చింది, ఎల్లకాలం ఈ అధికారాలు ఉండవు. నేను ఒకటే చెప్తున్నా, ఖచ్చితంగా దీని మీద డిపార్ట్మెంట్ వారైనా వాళ్ళ మీద కేసులు కట్టి వాళ్ళని కూడా శిక్షించకపోతే మాత్రం ఇది ఎటు ఏ పరిణామాలకు దారితీస్తే మాకు తెలీదు. ఇలాగే మాట మారితే రోజు రోజుకు వచ్చేసి నీళ్లు కూడా కొట్టేస్తాం పేరు నాని అంటున్నారు. దయచేసి చెప్తున్నా, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా సమన్వయంగానే ఉన్నారు, ఎవ్వరూ కూడా ప్రశాంతంగానే ఉన్నారు. మీరేదో కేసులు పెట్టించి మమ్మల్ని అందరూ లోనయించేసి భయపెడదామన్న ఆలోచన మట్టికి దయచేసి చేతు కొల్లు రవీంద్ర గారికి నేను ఒకటే చెప్తున్నా, మమ్మల్ని ఏదో బెదిరించి, మమ్మల్ని ఏదో కేసులు పెట్టి, మమ్మల్ని ఏదో ఇరకాటంలో పెట్టి మమ్మల్ని ఏదో ఇబ్బందులు పెడతాం అనేది కల. ఆ కలగాని నిజం జరిగిన రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది, ఏది చేయాలంటే అది చేయడానికి సిద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, పోలీసు దీని మీద కానీ ఖచ్చితంగా నిర్ణయం తీసుకోకపోతే మాత్రం మేము లీగల్గా ప్రైవేట్ కేసులు వేస్తాం, ఎవరిని కలవాలి అందరిని కలుస్తాం. దీని మీద తగు న్యాయం చేయకపోతే మాత్రం ఉద్యమం బాటలో నడుస్తాం అనేది తెలియపరుస్తాను.
మచిలీపట్నంలో ఎప్పుడు లేని విధంగా, ఎన్నడూ లేని విధంగా అరాచక రాజకీయాలు నడుస్తున్నాయన్నమాట. ఏంటంటే అరాచకం, పదహారో తారీఖు వేరే వేరే ఊర్ల నుంచి మచిలీపట్నం నాని గారింటికి కూతవేటు దూరంలో, యాభై మీటర్ల దూరంలో రామనాయుడుపేట సెంటర్లో ఆయన చిత్రపటాన్ని చెప్పులతోనూ అలాగే చీపురులతోనూ కొట్టించి పైచాచిక ఆనందం పొందారు. దానిపై మేము స్పందించి మా నాయకుడికి జరిగింది కరెక్ట్ కాదు, అవమానం కరెక్ట్ కాదు అని మేము కేసు పెట్టడానికి వెళ్తే ఆ కేసు తీసుకోలేదు. నేటికి కూడా ఎఫ్ఐఆర్ కాలేదు. ఆ తర్వాత మా పార్టీలో ఉన్న మహిళలు కొంతమంది తర్వాత రోజు జవార్పాడు సెంటర్లో వాళ్ళు కార్యక్రమం చేస్తే మీరు మాత్రం ఆగమేఘాల మీద ఆగమేఘాల మీద రాత్రికి రాత్రి ఎఫ్ఐఆర్ కట్టేశారు. అదే రోజు అదే రోజు మేము ఆ కార్యక్రమం చేసామని చెప్పేసి అదే రోజు రావణాడిపేట సెంటర్లో పేర్ని నాని గారి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఆ రోజున మీరు ఏం చెప్తారు? రూల్ థర్టీ అమల్లో ఉంది, ఈ రూల్ థర్టీ అమల్లో ఉన్నప్పుడు ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదంటారు. దిష్టిబొమ్మ తగలబెట్టడం పెద్ద నేరమా, లేదంటే కనుక చిత్రపటాలు చీపురుతో కొట్టడం పెద్ద నేరమా? మీడియా మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా నేను, ఏది పెద్ద నేరం? కానీ దిష్టిబొమ్మ దహనం చేసిన ఏ ఒక్కరికి కూడా ఇవాళ వరకు కేసు కట్టలేదు. అంటే అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఓకే, ఇది ఒక ఇదైపోయింది. నిన్న ఉదయం ఏడు గంటలకి మా ఇంటి దగ్గరికి ఇద్దరు పోలీసు వారిని పంపించారు. అప్పుడు నేను బయటికి వెళ్ళి ఉన్నాను. ఆయన ఫోన్ చేశారు, సిఐ గారు మిమ్మల్ని వెంటబెట్టి తీసుకురమ్మన్నారని చెప్పేసి. సరే నేను వచ్చి కలుస్తానని చెప్పాను. తర్వాత మా మిత్రుడు సుబ్బన్న కానీ థామస్ కానీ వాళ్ళు వాళ్ళిద్దరూ అప్పటికే వాళ్ళు వెంట పెట్టుకుని స్టేషన్కి తీసుకెళ్ళిపోయారు. మీరు తీసుకెళ్ళిపోతే నేను ఎందుకన్నా మంచిదని చెప్పేసి మా మిత్రుడు థామస్ గారికి అలాగే సుబ్బన్న గారికి ఫోన్ చేస్తే, అన్న ఊరికే ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చి పంపించేస్తారంటే మిమ్మల్ని ఏమీ లేదు, పది నిమిషాలు అరగంట పంపించేస్తారంట, రా అన్న అని చెప్పేసానంటే నేను గబగబా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ సిఐ చిందులు ఒక రకంగా కాదనమాట. కనీసం మంచినీళ్ళు కానీ, కనీసం మా మా కుర్రవాళ్ళతో మా మా వాళ్ళతో మేము టీ తెప్పించుకునే అవకాశం కానీ, కనీసం మా డబ్బులతో మేము భోజనం తెప్పించుకునే అవకాశం కానీ, ఏంటంటే అసలు శిక్ష పడకముందే వీళ్ళు పెద్ద మర్డర్లిస్టులు, రేపిస్టులు, లేకపోతే డకాటీల కింద ఒక రౌడీ షీటర్ల కింద ట్రీట్ చేశారు మమ్మల్ని స్టేషన్లో. కనీసం కమ్యూనికేషన్ కూడా లేకుండా ఫోన్లన్నీ లాక్కుని ఆయన దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకు లాక్కున్నారు అసలు నాకు తెలియదు. కమ్యూ కనీసం మాకు మా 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 అధికారులకు కానీ, లేదంటే మా అన్నయ్య వాళ్ళకి కానీ, లేదంటే మా పెద్దలకు కానీ ఫోన్ చేసుకునే అవకాశం కూడా లేకుండా చేశారు. ఎందుకు ఇలా నిర్బంధించాల్సిన అవసరం వచ్చింది? అంతేకాకుండా ఒక్కొక్కరిని సింగిల్ సింగిల్గా పిలిపించి ఫోన్ ఓపెన్ చేయించి, ఈ ఫోన్ ఎందుకు చేసావు, ఇది ఎవరికి చేసావు, ఇవాళ చేయాల్సిన అవసరం ఏంటి, ఇది ఈ కార్యక్రమం కిట్టు చేయమన్నాడా, లేదా ఈ కార్యక్రమం నాన్నగారు చేయమన్నారా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసే విధంగా సీఐ గారు చేసిన ట్రీట్మెంట్ అసలు మానవత దృక్పథం లేని మనిషిగా వ్యవహరించాడు అక్కడ. ఏంటంటే ఒక పసుపు చొక్కా వేసుకున్న ఉద్యోగం, పసుపు చొక్కా వేసుకున్న కార్యకర్తగా పనిచేశారే కానీ ఒక ఉద్యోగిగా పనిచేయలేదు. మాకు చాలా బాధ కలిగింది. నేను ఏనాడు కూడా ఈ విధంగా మాట్లాడలేదు. మీడియా సోదరులారా మీకు చెప్తున్నాను, ఇదంతా కూడా ప్రజలకి తెలియాలన్న ఉద్దేశంతోనే నా ఆవేశాన్ని తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా సరే రావణాపేట సెంటర్లో చీపురులతో కొట్టిన వాళ్ళని కానీ, అలాగే రావణపేట సెంటర్లో దిష్టిబొమ్మ దహనం చేసిన వాళ్ళు కానీ మీరు కనుక కేసు పెట్టకపోతే మేమే మేమే ప్రైవేట్ కంప్లైంట్ వేసైనా సరే కేసు నమోదు చేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి నీచమైన రాజకీయాలు మానుకోవాలని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకోటి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, మీరు చేస్తేనేమో సంస్కారం, మేము చేస్తేనేమో అపచారమా? మీరు చేసిన పని మేము చేస్తేనేమో అపచారం, మీరు చేస్తే మాత్రం సంస్కారం. ఇది బుద్ధి ఉందా అని మీకు మీకు అడుగుతున్నాను నేను. అలాగే మీ అందరికీ కూడా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ రాష్ట్రం అంతా అరాచకము, హత్యలు, దోపిడీలు, దౌర్జన్యాలు, తప్పుడు కేసులు, తప్పుడు అరెస్టులు, అక్రమ అరెస్టులతో ఈ రాష్ట్రం అంతా కూడా అట్టుకుడిపోతూ ఉంది. ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా లోకేష్ ఈ రాష్ట్రాన్ని ఏం ఏం చేయదలుచుకున్నాడు? తన పుత్రరత్నం కోసం చంద్రబాబు నాయుడు, అలాగే ఆ దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్, వీళ్ళిద్దరూ కూడా ఈ అరాచక పాలనకి వీళ్ళు కూడా పక్క నుండి చిడతలు వాయిస్తా కూర్చున్నారు. గుడివాడలో జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారిక మీద దాడి జరిగి పచ్చి బూతులతో ఆ అమ్మాయిని తిడుతూ లకారాలు మాట్లాడుతూ ఉన్న సమయంలో ఆ ఆడబిడ్డ కన్నీరు గారుస్తూ తన పౌరుషంతో కన్నీళ్ళు తుడుచుకుంటా ఉంటే ఆ దృశ్యాన్ని వ్యంగ్యంగా ప్రెస్ మీట్ పెట్టి అదేదో పెద్ద అత్యవసరమైన విషయం లాగా ఓ మహానటివి నువ్వు అని చెప్పి ఆ పిల్లని ఇంకా మానసికంగా క్షోభకు గురి చేసిన ఈ కొల్లు రవీంద్రని నిలదీయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా లోకం అంతా కూడా ఆ రోజున కట్టకట్టుకుని వచ్చి నిరసన తెలియజేశారు. నీ ఇంటికి చాలా దూరంలో నిరసన తెలియజేస్తే ఆ మహిళల్ని అదేదో దేశద్రోహంలాగా ఈ రోజున పోలీస్ వ్యవస్థని ఈ ప్రభుత్వం ఎంత చండాలంగా వాడుకుంటుందంటే పాలేరుల కంటే ఇంకా హీనంగా వాడుకుంటా ఉంది. ఆ కాకి బట్టలను తీసి పక్కన పెట్టేసేసి వాళ్ళందరికీ మీరు పసుపు చొక్కాలు కుట్టించండి, పోలీస్ యూనిఫామ్ మార్చేసేయండి, మీ ఇష్టారాజ్యంగా కేసులు పెట్టినవన్నీ కూడా అక్కడ అప్లై అయ్యి అట్రాక్ట్ అయ్యని కూడా బెయిలబుల్ సెక్షన్స్ ఏయో పిచ్చి సెక్షన్లు అన్నీ పెట్టుకొచ్చారు. వాటిల్లో ఎక్యూజ్ని తీసుకొచ్చి మెన్న తీసుకొచ్చారు. నిరసన తెలియజేసింది ఆడవాళ్ళు అయితే మగవాళ్ళని తీసుకొచ్చి అరెస్ట్ చూపించడం ఏంటి? బెయిలబుల్ సెక్షన్స్లో ఎవడన్నా తీసుకుని వెళ్ళి రిమాండ్ చేద్దామని ఎవడన్నా ప్రయత్నం చేస్తాడా? బుద్ధి ఉందా? పోలీస్ వ్యవస్థ కూడా సిగ్గు, నీతి అన్నీ వదిలేసింది. గుడ్డలు ఇడిచేసి ఈ రెడ్ బుక్ రాజ్యాంగంకు అనుకూలంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పోయింది, ఐపీసీ చట్టాలు పోయినాయి, బిఎన్ఎస్ చట్టాలు పోయినాయి, రెడ్ బుక్ చట్టాలు వచ్చినాయి. కార్యకర్త ఏది రాస్తే అక్కడ ఉన్నదో లేడో తెలియదు, ఒక కంప్లైంట్ ఇచ్చాడు, అదొక పెద్ద న్యూస్ లాగా, అదొక పెద్ద విషయం లాగా హోం మంత్రి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత నిరసన తెలియజేశారు. ఏ రకంగా అసలు అది క్రైమ్ అవుతుంది? ఈ స్వతంత్ర భారత రాజ్యాంగంలో, ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేయడానికి కూడా హక్కు లేదా? అదొక రాజ్యాంగ హక్కు కాదా? రాజ్యాంగం కల్పించిన హక్కు. ప్రభుత్వం తప్పుదోవ పడుతున్నప్పుడు, పరిపాలన తప్పుదోవ పడుతున్నప్పుడు ప్రజలకు నిరసన తెలియజేసే హక్కు ఉంది. ఆ హక్కు ప్రకారమే చేశారు. అంతేగాని దిష్టి బొమ్మ దహనం చేయలేదే, ఇల్లు కూలగొడతామని ఛాలెంజ్లు చేయలేదే, మహానటి అని చెప్పి కించపరిచి వ్యాఖ్యానాలు చేయలేదే. అసలు మొదటి దోషి కొల్లు రవీంద్ర కదా, మహానటి అన్నందుకు ఆయన మీద కేసు కట్టాలి కదా. ఆడపిల్ల న్యాయం చేయలేకపోయింది. ఒక మహిళా హోంమంత్రి ఉంది రాష్ట్రంలో, ఎంతమంది ఆడపిల్లల్ని మానభంగాలు చేసి హత్యలు చేసి ఎంత భయంకరమైన పరిస్థితులు ఆడపిల్లలకు ఉంటే పోలీసులు క్రైమ్ని కంట్రోల్ చేయటం మానేసి, పోలీసింగ్ మానేసి, వ్యవస్థలో ఉన్న ఈ లోపాలను సరిదిద్దడం మానేసేసి వీళ్ళకి చెంచాగిరి చేస్తా ఉన్నారు. సిగ్గుండాలని చెప్పి ఈ సందర్భంగా నేను పోలీసులు కూడా చెప్తా ఉన్నా, పెట్టుకోండి, ఎన్ని కేసులు పెట్టుకుంటారో పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అన్నవాడు ఇలాంటి పనికిమాలిన కేసులకి ఎవడో జడవడో. ఇలాంటి ఎన్ని కేసులు పెట్టుకున్నా సిద్ధమే, జైలుకి వెళ్ళడానికైనా సిద్ధమే. మేము ప్రజల తరపున పోరాటం చేస్తా ఉన్నాం. ప్రజలకి అయ్యా మీరు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్లు అవి అమలు చేయండి అని చెప్పి ప్రజల తరపున మేము గొంతెత్తి నినదిస్తుంటే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజున ప్రజలందరూ కూడా నవ్విపోదురు కాక అంటున్నారు, మీరేమో నాకేటి సిగ్గు అంటున్నారు. సిగ్గు తెచ్చుకోండి ఇప్పటికైనా సరే. అసలు వ్యవస్థ ఎటు వెళ్ళిపోతుంది? మచిలీపట్నంలో ప్రశాంతంగా ఉన్న ఈ రాజకీయ వ్యవస్థ ఎంతో స్నేహపూర్వకమైన వాతావరణంలో రాజకీయం చేసుకుంటూ ప్రజలకి ఏం మంచి చేద్దామని ఆలోచించుకుంటూ ముందుకెళ్తున్న ఈ వ్యవస్థని ఈ రోజున నాశనం చేసింది ఈ కూటమి ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మీరు అంతకంత అనుభవిస్తారు. మీ ఇంటి నుంచి మా ఇంటికి ఎంత దూరమో మా ఇంటి నుంచి మీ ఇంటికి కూడా అంతే దూరం అవుద్ది. ఇస్తినమ్మ వాయనం అంటే పుచ్చుకుంటున్నాను వాయనం అని ఏదో ఒక రోజున చేయాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఇవన్నీ గమనించుకొని సహృద్భావ వాతావరణంలో శాంతియుతంగా ముందు మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటో అవి అమలు చేసే విషయంలో ఆలోచించండి. ఆడపిల్లలకి శాంతి భద్రతలు కల్పించండి, వాళ్ళు స్వేచ్ఛగా రోడ్డు మీద తిరగలిగే పరిస్థితి కల్పించండి. హారికకి జరిగిన లాంటి అన్యాయాలు మరొకసారి ఎవరికి జరగకుండా, అది తెలుగు మహిళకైనా సరే లేకపోతే వీర మహిళలకైనా సరే అటువంటి పరిస్థితి రాకుండా చూసుకోమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ పోలీసు వారు కూడా డ్యూటీ చేయమని మేము కోరుతా ఉన్నాం.